హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన పుచ్చ తోటలో చేసే పని మందు కొడుతున్నారండి. ఇవి ముదురు మొక్కలు, ముప్పై ఐదు రోజులైంది వీటిని నాటి, వీటికి మందు కొడుతున్నారు. చిన్న చిన్న పూతలు పిందెలు ఇప్పుడే పడుతున్నాయండి. ముప్పై ఐదు రోజులు మొక్కలండి ఇవి. ఈరోజు ఎకరన్నరకి మందులు ఎన్ని కలిపారో చూపిస్తాను. అక్కడక్కడ కొంచెం పెద్ద కాయలు కూడా పడ్డాయి. ముప్పై ఐదు రోజులకి కాయ స్టార్ట్ అయిపోయింది. మీకు చూపించడానికి అక్కడక్కడ చూపించానండి కాయలు. ఈరోజు వాడబోయే మందులు ఇవేనండి. ఫోటో తీసి పెట్టాను. కస్టోడియా త్రీ హండ్రెడ్ ఎంఎల్ వేసారండి. ఒక డ్రమ్ము నీళ్లు రెండు ఎకరాలకు సరిపోతాయంట. నేను అన్ని కొలతలన్నీ స్క్రీన్ మీద వేసానండి, మర్చిపోతానని. ఏదైనా మర్చిపోతే మీరు కామెంట్స్లో అడగొచ్చు. దీని పేరు బెనీవియా, టూ ఫార్టీ ఎంఎల్ వేశారు. ఇది అడుగున కొంచెం చిక్కగా ఉందండి. బాగా నీళ్లు వేసి బాగా గిలకొట్టి దాంట్లో పోసుకోవాలంట. గడ్డలు కట్టింది లోపల. ఈ మందు వేయడం చాలాసేపు పట్టిందండి. లోపలంతా గడ్డలు ఉండయి. దీని పేరు జంపు. ఇది టూ హండ్రెడ్ గ్రామ్ వేశారు. ఒక డబ్బా నీళ్లు పోసి దాంట్లో కలిపి దీంట్లో పోసారండి. డ్రమ్ములో పోసారు నీళ్లు. మందులు చాలా చిక్కగా ఉన్నాయండి. చాలాసేపు కలిపారు మందులు. నేను వీడియో లెంత్ అయిపోయిద్దని తక్కువ చూపించానండి. బకెట్తో చాలాసేపు తిరగబోసారు. వీడియో లెంత్ అవ్వకుండా అక్కడక్కడ నేను చూపించానండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. నేను రెండు నెలల నుంచి వీడియోస్ తీస్తున్నానండి. ఇప్పటికీ నూట యాభై ఐదు సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీ అందరికీ thanks అండి, మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసినందుకు. నిన్న ఒక్కరోజే ట్వంటీ ఫైవ్ నెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. మీ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ చూసిన వారు మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీ అందరికీ ఉపయోగపడాలని నేను ఈ వీడియోస్ తీసి పెడుతున్నాను.
పుచ్చ తోటల్లో చేసే పని అంతా ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ వరకు నేను వీడియోస్ తీసి పెడతానండి. డే వన్ నుంచి పెడతాను. ఇక్కడ నుండి మన వీడియోస్ని ప్రతిరోజు చూడండి. ఇక్కడ మీకు వినపడాలని కొంచెం ఇంజిన్ శబ్దం పెట్టానండి. ఇంత సౌండు నేనంతా తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ వీడియోస్ చేయడానికి చాలా కష్టపడుతున్నానండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే మన వీడియోస్ ముందుకెళ్తాయండి. చేనంతా వేశారండి. నేను చూపించింది మాత్రం రెండు ఎకరాలకు మాత్రమే. అలా మందులు కలుపుకొని మీరు కూడా వేసుకోవచ్చు. మన ఛానల్ని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.